మాది ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నేను. అమ్మా సపోర్ట్ చేయాలి మీరు అందరూ కూడా. వెళ్ళొస్తానమ్మా.
రోడ్లు వేస్తారండి మాకు డ్రైనేజ్ రోడ్డు వేసి
ఇగో డ్రైనేజ్ రోడ్లు మీరు ఎన్నాళ్ళ నుంచి అడుగుతున్నారు? ఎన్నాళ్ళ నుంచి అడుగుతున్నారు మీరు?
చూడండి, చంద్రబాబు ఉన్నా కానీ అడుగుతున్నామండి.
మరి నాకు ఏ పార్టీ లేదు కదమ్మా. ఇప్పుడు నేనేంటి, నేను స్వతంత్ర అభ్యర్థిని, అంటే మీ తరపు నుంచి పోటీ చేస్తున్నాను నేను. అర్థమైందా? నాకు అందరూ సమానమే. అదే నియోజకవర్గం అంతా కూడా సమానంగా అభివృద్ధి చేస్తాను నేను. అర్థమైందా? నాకు కావాల్సిన వాళ్ళకేమో రోడ్లు వేసి, నాకు అక్కర్లేని వాళ్ళకేమో రోడ్లు వేయకుండా నేను అలా కాదు. అర్థమైందా? నేను అందరినీ సమానంగా మన నియోజకవర్గం సమానంగా అభివృద్ధి చేస్తాను. కానీ మీరు ముందు నాకు ఓటేసి గెలిపించాలి కదా.
వచ్చిన వాళ్ళందరూ వేస్తామమ్మా అంటున్నారండి, అంతేనండి.
అదేనమ్మా, ఇప్పుడు వేస్తాం అంటాం వేరు, వేసి తీరుతానని మీకు ప్రమాణం చేయడం వేరు. నేను ప్రమాణం చేస్తున్నాను మీకు, మీరు నాకు ఎమ్మెల్యేగా పుచ్చండి అని మీరు అందరూ. అర్థమైందా? మీకు నేను వచ్చి ఇక్కడ రోడ్లు నేను డ్రైనేజ్ నేను వేపిస్తాను. నేను కూడా నేనేమి ఇప్పుడు ఓ ప్యాలెస్ కడతానని చెప్పట్లేదు మన nidadavole నియోజకవర్గంలో. ఓన్లీ మీకు కావాల్సిన మినిమం ఏంటది, నడవడానికి సరైన దారి, అంతేనా?
నీళ్ళు వెళ్తాకండి దోమలు తెగ వస్తున్నాయండి.
ఏ నీళ్ళు వెళ్తాకో డ్రైనేజ్, పిల్లలు చదువుకోవడానికి మంచి కాలేజీలు, స్కూళ్ళు, మనకి ఏదన్నా ఆరోగ్యం బాగోకపోతే దగ్గరలో ఒక హాస్పిటల్, అవునా కదమ్మా?
మంచి హాస్పిటల్.
ఈయన ఇంకేమైనా ఉన్నాయి మన కోరికలు? మీరు ఏమైనా ప్యాలెస్ కట్టమంటున్నారా? వంద రూముల ప్యాలెస్ ఏం లేదు కదా. ఆ నేను కూడా అదే చెప్తున్నా, నేను ఏదో అయ్యి చేస్తానని చెప్పట్లేదు. ముందు ఈ బేసిక్ థింగ్స్ అన్ని మీకు నేను ప్రయోజనం నేను చేసి తీరుతాను. అర్థమైందా? నా ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే మన nidadavole నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ప్రతి వార్డులో కూడా డ్రైనేజ్ ఫెసిలిటీ. ఎందుకంటే ఈ రోజు మీరు చూసారంటే ఎక్కడికక్కడ మిగతా చోట్ల డ్రైనేజీలు నీళ్లు ఎలక ఆ దోమల వల్ల డెంగ్యూ జ్వరాలు వచ్చేస్తున్నాయి, అవునా కదా?
ఇదిగోండి ఈ వార్తలు బట్టండి.
ఆ సో మన nidadavole నియోజకవర్గంలో ముఖ్యంగా నేను చేసేది అంటే రోడ్లు, డ్రైనేజీలు, హాస్పిటల్, పిల్లలు చదువుకోవడానికి ఏమో మంచి కాలేజీలు, పని చేసుకోవడానికి ఎలాగైనా పరిశ్రమలు ఉన్నాయా మన నిడదవోలులో?
లేవండి.
అవి కట్టిస్తాను నేను. అర్థమైందమ్మా? అట్లా ప్రోత్సహిస్తాను నేను. మీరు అందరూ నాకు సపోర్ట్ చేయండి. వెళ్ళొస్తానమ్మా, వెళ్ళొస్తాను.